సైనికులారా, ఆ వనవరాహం మరణించింది, దాన్ని తీసుకువెళ్ళండి అని ఆజ్ఞాపించాడు వేట కోసం వచ్చిన మేవాడ ప్రభువు ప్రతాపసింహుడు. అంతలో మరో వీరుడు అక్కడకు వచ్చి, కాదు కాదు, ఆ వరాహం నా బాణపు దెబ్బకే ప్రాణం విడిచింది, దానిపై అధికారం నాది అన్నాడు. శక్తిసింహ, దాన్ని నువ్వు సంహరించావా? అబద్ధాలాడకు. మొదట దానిపై బాణం వేసింది నేను కదూ, అది నీదెలా అవుతుంది? మహారాణా, అధర్మంగా మాట్లాడకు. అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించకు. ముందు నన్ను జయించి ఆ వరాహాన్ని తీసుకువెళ్ళు అని చివాలున కత్తి దూసి అన్న మీదకు దూకాడు శక్తిసింహుడు. అన్నదమ్ముల మధ్య భీకరమైన పోరాటం ఆరంభమైంది. రాజపురోహితుడైన హరభట్టారకుడు చెప్పిన నీతివచనాలు ఎంత మాత్రం వారి చెవులకు ఎక్కలేదు. ఉన్నట్టుండి హా మహారాణా అన్న కేక ఆ అన్నదమ్ములకు వినిపించింది. వారి మధ్య యుద్ధాన్ని ఆపే మార్గం మరోటి లేక బాకుతో పొడుచుకున్న హరభట్టారకుడి గుండె నుంచి వెచ్చని రక్తం పైకి చిమ్మింది. ప్రతాపసింహుడి కళ్ళు చెమ్మగిల్లాయి. శక్తిసింహ, నీ అసందర్భ ప్రలాపాల వల్ల, దుందుడుకు చర్యల వల్ల పూజ్యులైన హరభట్టారకులు ఆత్మహత్య చేసుకున్నారు. గురుహత్యకు కారకుడవైన నీవు దేశ బహిష్కార శిక్ష విధించటానికి సరిపోతావు. వెంటనే వెళ్ళు, వెళ్ళిపో అని గర్జించాడు మహారాణా. పట్టరాని ఆగ్రహంతో పళ్ళు పటపటా కొరుకుతూ అక్కడ నుంచి కదిలిపోయాడు శక్తిసింహుడు. మహారాణా ప్రతాపసింహుడు నిష్కళంక దేశభక్తుడు, స్వతంత్ర వీరుడు, అభిమానధనుడు. ఆనాటి రాజులందరూ మొఘల్ చక్రవర్తి అయిన అక్బరుకు లొంగి సామంతులయ్యారు. కానీ ప్రతాపసింహుడు మాత్రం అక్బరు పాదుషాకు దాసోహమని అనలేదు. స్వతంత్ర రాజుగానే మేవాడు రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అది అక్బరు చక్రవర్తికి కంటగింపయ్యింది. ఎలాగైనా మేవాడ రాజ్యాన్ని జయించి తన సామ్రాజ్యంలో కలుపుకోవాలనే ఆయన ఆలోచన. అకారణంగా అన్న మీద పగగట్టిన శక్తిసింహుడు ఢిల్లీ నగరానికి వెళ్ళి అక్బరు పాదుషాను ఆశ్రయించాడు. అతని రాక చక్రవర్తికి ఆనందాన్ని కలిగించింది. తనను లక్ష్యపెట్టని ప్రతాపసింహుణ్ణి లోబరుచుకోవడానికి శక్తిసింహుణ్ణి ఉపయోగించుకోవాలనుకున్నాడు పాదుషా. అందుకే అతనికి సైన్యాధ్యక్ష పదవిని ఇచ్చి గౌరవించాడు. సైన్యాధ్యక్షుడైన శక్తిసింహుడు తన పూర్వ వైరాన్ని సాధించాలనుకున్నాడు. అక్బరు అనుజ్ఞతో అపార సేనా సమూహంతో మేవాడుపైకి దండెత్తి వచ్చాడు శక్తిసింహుడు. అది అమావాస్య, అర్ధరాత్రి, అంతా చిమ్మ చీకటి. శక్తిసింహుడు తన గుడారంలో కూర్చుని ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. ఇంతలో ఒక బాలఫకీరు అతని వద్దకు వచ్చాడు. ఏయ్, ఎవరు నువ్వు? ఇక్కడికెందుకు వచ్చావు అని గద్దించాడు శక్తిసింహుడు. మీతో మాట్లాడిపోదామని వచ్చాను అన్నాడు ఫకీరు. భలేవాడివే, నాతో నీకేం పని అన్నాడు శక్తిసింహుడు. బాలఫకీరు నవ్వుతూ తన తలపాగా, నల్ల దుస్తులు తీసివేశాడు.
శక్తిసింహుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆ వచ్చింది ఎవరో కాదు, మహారాణా ప్రతాపసింహుని ముద్దుల కుమార్తె పద్నాలుగేళ్ల ఇరా. ఇరా, నీవా? ఇంత రాత్రివేళ ఎందుకు వచ్చావమ్మా అని అడిగాడు శక్తిసింహుడు. చిన్నాన్న, నేను ఒక గొప్ప పని మీద వచ్చాను. అవును, మీరెందుకు వచ్చారు అని ప్రశ్నించింది ఇరా. నేను యుద్ధానికి వచ్చాను. ఈ సైన్యాలెవరివి? అక్బర్ చక్రవర్తివి. ఎవరితో మీ యుద్ధం? రాణా ప్రతాపసింహుడితో. ఆయన మీ సోదరుడు కాడా? కావచ్చు, కానీ నన్ను అవమానించాడు. మీ జన్మభూమి ఏది? మేవాడ దేశం. అంటే అన్నీ తెలిసే మీ కన్నతల్లిపైన కత్తి కట్టాలనుకున్నారా? ఇదేనా మీ వీరత్వం? ఇదేనా మీ ధర్మం? ప్రతీకారం తీర్చుకోవడం రాజపుత్ర వీరుల లక్షణమమ్మా. మహారాణాపై పగ సాధించటానికే వచ్చాను. ఎవరిపై మీ ప్రతీకారం? ఎందుకు మీకు ఈ పగ? మీ జనకుడు ఉదయసింహుడు తండ్రి గండంలో పుట్టిన మిమ్మల్ని అరణ్య మధ్యంలో వధించమని తలారులను పంపించాడు. వారిని వారించి గులుంబ్రాధీశ్వరుడు కృష్ణసింహుడు మిమ్మల్ని కాపాడాడు. తాను సింహాసనం ఎక్కగానే మిమ్మల్ని పిలిపించి సోదర ప్రేమతో ఆదరించాడు మీ అన్న ప్రతాపసింహుడు. అటువంటి అన్నగారి మీద ఆగ్రహమా? ఆ ఆగ్రహంతో మేవాడ రాజ్యాన్ని సర్వనాశనం చేస్తావా? చిత్తోడు దుర్గాన్ని నామరూపాలు లేకుండా చేస్తావా? దేశమాత హస్తాలకు దాస్య శృంఖలాలు తగిలిస్తావా? జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, జననీ జన్మభూమి స్వర్గం కంటే మిన్న అన్న సత్యాన్ని విస్మరిస్తావా? నీ శౌర్య స్థైర్యాలు మాతృభూమి గౌరవాన్ని మంటగలపడానికి ఉపయోగిస్తావా? రాజపుత్రుల ప్రతిష్టను భగ్నం చేసి మొఘలాయి ప్రభువులకు దాస్యం చేయడం నీ అభిమతమా? రాజపుత్రుల దైన్య జీవితాలు నీకు సంతోషాన్ని కలిగిస్తాయా? ఈ అధర్మం, అత్యాచారం ఇకనైనా మానుకో. తన సర్వస్వాన్ని సమర్పించి దేశ స్వాతంత్రాన్ని నిలుపుకున్నాడు రాణా ప్రతాపుడు. నీవు ఆ వీరాధి వీరుడి సోదరుడివి. తొందరపడకు. నీ కర్తవ్యాన్ని మరొక్క మాట ఆలోచించు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఇరా మాటలకు నిరుత్తరుడయ్యాడు శక్తిసింహుడు. అతని హృదయం చలించిపోయింది, మనస్సు మారిపోయింది. ఆ చిన్నారిని కౌగిలించుకుని, అమ్మా ఇరా, ఎంత తెలివైన దానివమ్మా! అహంకారంతో మూసుకుపోయిన నా కళ్ళు తెరిపించావు. నా అజ్ఞానాన్ని నిర్భయంగా తెలియజేశావు. నా కర్తవ్యాన్ని గుర్తు చేశావు అంటూ ఆమెను వెంటబెట్టుకుని చకచకా అన్నగారి వద్దకు వెళ్ళాడు శక్తిసింహుడు. తన దూకుడుతనానికి, దురాలోచనకు, దుడుకుతనానికి సిగ్గుపడుతూ మహారాణాను క్షమాపణ కోరాడు. ప్రతాపసింహుడు ఆనందంతో తమ్ముణ్ణి దగ్గరకు తీసుకున్నాడు. నాన్నను చిన్నాన్నను చూసి మీరెప్పుడూ ఇలాగే ఉండాలి అంటూ చిరునవ్వు నవ్వింది ఇరా.